రఘు విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి మార్చి మూడో తేదీ వరకు మూడవ వైర్‌లెస్ యాంటినా microwave symposium WAMS twenty twenty four నిర్వహిస్తున్నట్లుగా సదస్సు general chair doctor P S R Chowdary తెలియజేశారు. రామ్నగర్లో సంస్థ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సదస్సు వివరాలను ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. ఇరవై తొమ్మిదిన సదస్సును జేఎన్టీయూ విజయనగరం ఉపకులపతి ఆచార్య కె వెంకట సుబ్బయ్య ముఖ్య అతిథిగా హాజరవుతారని చెప్పారు. I triple E సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని అన్నారు. విద్యార్థులకు ఉపయుక్తంగా అంతర్జాతీయ సదస్సు నిర్వహణ జరుగుతుందని వివరించారు. వర్ధమాన పరిశోధనలు, సాంకేతిక ఆవిష్కరణలపైన నిపుణులు ప్రసంగాలు ఉంటాయని చెప్పారు. నూతన జ్ఞానాన్ని బదలాయింపు చేసుకోవడానికి, పరస్పరం పంచుకోవడానికి ఈ సదస్సు ఎంతో వేదికగా నిలుస్తుందని చెప్పారు. సదస్సులో భాగంగా టెక్నికల్ సెషన్స్, కీలక ఉపన్యాసాలు, వర్క్షాప్లు, ప్రత్యేక sessions, students papers, poster presentations, plenary sessions ను నిర్వహిస్తున్నామని చెప్పారు.
అంటే ఈ కాన్ఫరెన్సెస్ అన్నీ ఆ, పెద్ద కాన్ఫరెన్సెస్ స్టూడెంట్స్కి అంత ఇంపార్టెన్స్ లేదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ఫీ ఎక్కువ, ఆ, మళ్ళీ హోటల్స్ ఛార్జెస్ అవి ఎక్కువ. అందుకని స్టూడెంట్స్కి ఫేవర్ ఫేవరబుల్ అనుకూలంగా ఉండే కాన్ఫరెన్స్ చేద్దామని ఐడియా వచ్చింది. సో దాంతో మిగతా వాళ్ళతో కూడా సంప్రదించి ఇది ఇది వ్యామ్స్ అనేది ఫామ్ చేయడం అయింది సొసైటీ. వ్యామ్స్ అంటే వైర్‌లెస్ యాంటెనా అండ్ మైక్రోవేవ్. ఈ మూడు ఏరియాలు శాటిలైట్స్కి కానీ, రేడార్స్కి కానీ, వైర్‌లెస్ ఫైవ్ జీ కానీ వీటన్నిటికీ ఉపయోగం. అందుకని ఒక ఏరియా కాకుండా ఈ అన్ని ఏరియాలు కలిపి స్టూడెంట్స్కి ఫేవరబుల్గా ఉండే కాన్ఫరెన్స్ చేద్దామని ఐడియా వచ్చింది. ఇది మూడో ఎడిషన్. ఫస్ట్ ఎడిషన్ ఎన్ఐటి రూర్కెలాలో చేసాం, అది కోవిడ్ టైంలో. అప్పటికి కూడా నూట యాభై మంది వచ్చారు. ఆ, రెండోది ఆ, ఆ, పండిట్ దీన్ దయాళ్ యూనివర్సిటీ అహ్మదాబాద్లో చేసాం. దానికి about one eighty two hundred people వచ్చారు. ఇప్పుడు దీనికి ఆల్మోస్ట్ మూడు వందల మంది వస్తారు. ఆ, ఇది ప్రాబబ్లీ వైజాగ్లో ఉన్న దాంట్లో చాలా పెద్ద కాన్ఫరెన్స్. ఇది I triple E అంటే ఇది బిగ్గెస్ట్ ప్రొఫెషనల్ సొసైటీ ప్రపంచంలో, అది సపోర్ట్ చేస్తుంది. మళ్ళీ I triple E A P S society, antennas and propagation society sponsor చేస్తుంది. అలాగే ఐఈటి ఇండియాది స్పాన్సర్ చేస్తుంది. ఆ, అలాగే వ్యామ్ సొసైటీ స్పాన్సర్ చేస్తుంది. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్కి బీటెక్ లెవెల్ నుంచి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ నుంచి ఎలా అటెండ్ అవ్వాలి, కాన్ఫరెన్సెస్ ఎలా ఉంటాయి, పేపర్లు ఎలా రాయాలి, రీసెర్చ్ ఎలా చేయాలి, ఇది ట్రైనింగ్ ఇవ్వడానికి మెయిన్ థింగ్. అందుకని మున్ ముఖ్య free travel grants, free accommodation అంతా కంప్లీట్ వ్యామ్ సొసైటీ చూసుకుంటుంది. దీనికి స్పాన్సర్స్ ఉన్నారు. స్పాన్సర్స్ ఒక దీనికి ఒక పదమూడు.